సభకు నమస్కారం. దానికి నిదర్శనం నందమూరి తారక రామారావు గారి విగ్రహం. ప్రతి ఎలక్షన్లో ఏ ఎలక్షన్లో చూసినా జంగాలపల్లి అంటే తెలుగుదేశం మెజార్టీ. మన బై ఎలక్షన్లో కూడా మొత్తం మీద నియోజకవర్గంలో నాలుగు బూతులు, నాగలేటూరు మరొక బూత్లో అన్నిటికంటే ఎక్స్ట్రా మెజార్టీ ఆరవీడు జంగాలపల్లి. అందరూ నాయకులకి, జిల్లా నాయకులందరికీ భారతీయ జనతా పార్టీ జనసేన కానీ తెలుగుదేశం పార్టీ నాయకులు.
జంగాలపల్లి నా పంచాయతీలో నివసిస్తున్నటువంటి కుటుంబ సభ్యులు, అక్క చెల్లెమ్మలు, అవ్వతాతలు, అన్నదమ్ములు, స్థానికులు, ప్రజానీకం అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. ఒక మార్పును తీసుకొని వచ్చేటటువంటి సమయం ఆసన్నమైంది. విషయం మేము ఇక్కడ కల్లారా చూస్తూ ఉన్నాం, పెద్ద ఆయన బొమ్మను చూస్తూ ఉన్నాం. ఈరోజు గత పది సంవత్సరాలుగా ఆత్మకూరు నియోజకవర్గంలో ఒకటే కుటుంబానికి ఓట్లు వేశారు. జంగానపల్లిలో అయితే మీరందరూ తెలుగుదేశం పార్టీని ఆదరించారు. మిగిలిన దగ్గర అంతా సంగతి కూడా చెప్తా ఉన్నా. ఒకే దానికి ఓట్లు వేసి ఒకే కుటుంబానికి ఒకే పార్టీకి మీరు ఓట్లు వేయడం జరిగింది. ఆ కుటుంబం నుంచి ముగ్గురిని ఎన్నుకున్నారు, రాజమోహన్ రెడ్డి గారిని, గౌతమ్ గారిని, విక్రమ్ గారిని. ఒక్కసారి ఆలోచించండి, అసలు ఏమన్నా చేశారా ఆత్మకూరుకి? అభివృద్ధి కార్యక్రమాలు ఏమన్నా కొనసాగించారా? గతంలో చేసినటువంటి ప్రాజెక్టులు కానీ ఇతరత్ర సమాజానికి ఉపయోగపడే కార్యక్రమాలు కానీ వాటినన్నా కొనసాగించారా? లేదు. ఏమీ చేయకుండా మోసపూరితమైన మాటలు చెప్పి, కళ్ళబుల్లి మాటలు చెప్పి, మిమ్మల్ని అందరినీ మభ్యపెట్టి, మసిపూసి మారేడుకాయ చేసి, మాయ చేసి మీ చేత పది సంవత్సరాల నుంచి ఆ కుటుంబం ఓట్లు వేయించుకొని పాలిస్తా ఉంది. అసలు పట్టదు సమయంలో తప్ప ఇంకెప్పుడు కూడా మీకు అవపడరు. ఈరోజు తెలుగుదేశం పార్టీ తరఫున ఆనం రామనారాయణ రెడ్డి గారు నిలబడి ఉన్నారు. ఎప్పుడు ప్రజల మనిషి, పని ఉన్నా లేకపోయినా, గెలిచినా ఓడినా ఎప్పుడు కూడా అందుబాటులోనే ఉంటూ నెల్లూరులో ఆత్మకూరులోనే తిరుగుతూ ఉంటారు ఆయన. మరి అటువంటి నాయకుడు ఈరోజు మీకు శాసనసభ్యుడిగా నిల్చొని ఓటు కోసం మీ దగ్గరికి వచ్చాడు.
ఇక్కడ మామూలుగానే దౌర్జన్యాలతో, దౌర్జన్యాలతో భయ భయపెట్టడం ఇటువంటి కార్యక్రమాలు చేస్తూ ముందుకెళ్ళేటటువంటి వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడే వాటిని అన్నిటినీ కూడా ఎదిరించి లెక్క చేయనటువంటి ధైర్యం గుండెలు మీ అన్నీ కూడా తెలుగుదేశం పార్టీకి ఓట్లు వేసి ఇక్కడ మెజార్టీ కూడా తెప్పించారు. మరి ఈరోజు ఆనం రామనారాయణ రెడ్డి గారు శాసనసభ్యుడిగా నిలబడి ఉన్నారు. ఇక మిమ్మల్ని బెదిరించే వాళ్ళు ఎవరు ఉండరు, మిమ్మల్ని భయపెట్టే వాళ్ళు ఎవరు ఉండరు, మీ మీద కక్ష సాధింపు చర్యలు చేసే వాళ్ళు ఎవరు కూడా ఉండరు. ఇటువంటి అన్ని చాలా చూశాడు ఆనం రామనారాయణ రెడ్డి గారు. గత పది సంవత్సరాల క్రితం ఆయన అంటే ఆయన ముందుండి అభివృద్ధి కార్యక్రమాలు చేసేవారు. ఆ దృష్టితోనే అప్పట్లో ఆయన శాసనసభ్యుడిగా, ఆర్థిక శాఖ మంత్రిగా ఉన్నప్పుడు సుమారుగా మూడు వేల ఆరు వందల కోట్లు తీసుకొని వచ్చి ఈ యొక్క ఆత్మకూరు నియోజకవర్గాన్ని పూర్తిగా ఆయన అభివృద్ధి పదంలో నడిపించడం కూడా జరిగింది మీ అందరి ఆశీస్సులతో. మరి ఈరోజు మీ చేత ఓట్లు వేయించుకున్నటువంటి మేకపాటి వాళ్ళు ఎన్ని కోట్లు తీసుకొని వచ్చారు, ఎన్ని పనులు చేయగలిగారు? ఏమైనా అభివృద్ధి ఏమైనా చేశారా అంటే అది కూడా సున్నా. ఐదు సంవత్సరాలలో శాసనసభ్యుడిగా మంత్రిగా ఉన్న రామనారాయణ రెడ్డి గారు మూడు వేల ఆరు వందల కోట్లు తీసుకొని వస్తే పది సంవత్సరాలుగా వీళ్ళు శాసనసభ్యుడిగా, మెంబర్ ఆఫ్ పార్లమెంట్గా, ఎమ్మెల్యేగా, మళ్ళీ మంత్రిగా, కేబినెట్ హోదా మంత్రిగా, ముఖ్యమంత్రికి అత్యంత స్నేహితులు అని చెప్పుకునేటటువంటి ఈ శాసనసభ్యులు ఆయన రామనారాయణ రెడ్డి గారు చేసిన పనుల్లో మూడో వంతు మూడో వంతు ఐదు శాతం పనులన్నా వీళ్ళు చేయగలిగారా? ఒక్కసారి మీరు అందరూ కూడా గుండెల మీద చేసుకొని చెప్పండి, ఆలోచించండి. ధైర్యంగా రేపు ఓటు రూపంలో మీ యొక్క నిరసనని ఇప్పుడు ఉంటున్న వాళ్ళని తరిమేసేదానికి ఆయుధంగా మార్చుకోండి అని చెప్పి మీ అందరికీ కూడా మనం చేసుకుంటూ ఉన్నాం.